ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జూలై 1వ తారీఖు నుంచి వీరందరికీ రేషన్ కార్డులు రద్దు, అదేవిధంగా pension అయితే ఇవ్వబోవట్లేదండి. pension అయితే ఆపేశారని చెప్పుకోవచ్చు. అయితే వారెవరు, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణలో అనర్హులుగా పొందుతున్న రేషన్ కార్డులు, అదేవిధంగా పెన్షన్లను తొలగిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ప్రభుత్వ పథకాల్లో ముఖ్యంగా అన్ని పేదల కుటుంబాలకి ప్రథమ ప్రాధాన్యత ఉంటుందనేది తెలియజేశారు. అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు మంజూరు చేస్తామని, ఇక ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ రేషన్ కార్డులు, అదేవిధంగా పెన్షన్లు రద్దు చేయబోతున్నామని అయితే స్పష్టం చేశారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇక జూలై 1 నుంచి ఆగస్టు చివరిలోపు అయితే ఈ యొక్క అర్హత కలిగిన ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క pension, అదేవిధంగా రేషన్ కార్డులు అయితే రానున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆగస్టు 31 నాటికి రేషన్ కార్డులు అయితే రద్దు అవబోతున్నట్లయితే తెలియజేశారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.